అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు సండే స్పెషల్ మా అత్తగారు చేసే తాలింపు రైస్. తాలింపు అన్నం అంటారు మా అత్త, అదే ఫ్రైడ్ రైస్ అంటాం కదా అలాగే. కాకపోతే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేస్తారు. అది నేను కొంచెం మీకు చూపిస్తాను ఈరోజు. బాగుంటుంది, ట్రై చేసుకొని తినచ్చు మీరు. రండి చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేయాలి. అంటే ఆయిల్ మనకి నేను కొద్దిగా చేస్తున్నాను, ముప్పావు కేజీ కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేసాను. తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి వేస్తాను కాబట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఒక్క పెద్ద ఆనియన్ వేసాను. ఆనియను మామూలుగా ఫ్రైడ్ రైస్ కానీ చికెన్ రైస్ కానీ అలా వండేటప్పుడు, చికెన్ బిర్యానీ కానీ ఇలాంటివి వండేటప్పుడు ఆనియను బ్రౌనిష్లో రావాలి, అప్పుడు టేస్ట్ కలరు బాగుంటుంది. ఓకే, ఆనియన్ కొంచెం బాగా వేగనిద్దాం. ఈలోపు నేను ఇందులో ఏం చేశానంటే అల్లము, వెల్లుల్లి, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, జాపత్రి, లవంగాలు, తర్వాత దాల్చని ఇవన్నీ వేసి, వెల్లుల్లి అన్నీ వేసి ఇలా ఫైన్ పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ని ఇందులో వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఓకే, బాగుంటుంది. అంటే అందరూ చేసేలా కాకుండా మా అత్తగారికి వెరైటీగా చేస్తారు. అందరు ఈరోజు మీకు చేసి చూపిస్తాను. థర్టీ ఇయర్స్ బ్యాక్ మా అత్తగారు చేసిన వంటకం ఇది. నేను ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను దీన్ని. సండే కదా స్పెషల్గా. చూడండి, ఇలా ఆనియన్స్ బ్రౌనిష్గా వచ్చేటప్పుడు భలే స్మెల్ వస్తుంటుంది. చూడండి, ఇలా ఇంకా మనకి ఆనియన్ కొంచెం మగ్గితే బాగుంటుంది. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే మరలా ఆనియన్ మాడిపోతే అసలుకే మోసం వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు ఇందులో నేను ఇంకా చాలు మనకి బ్రౌనిష్గా వచ్చాయి. ఇప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చాలు. చూడండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి మనం వేసినప్పుడు జాగ్రత్తగా మనము దీన్ని కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే లేకుంటే మాడిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం కలపాలి. స్మెల్ బాగా వస్తుంది సూపర్గా.
చూడండి, అల్లం వెల్లుల్లి ఇలాగా ఆయిల్ వదిలి బయటికి రావాలి. ఆయిల్ విడిచి బయటకు వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా మనకి అల్లం వెల్లుల్లి వేగినట్టు. ఇప్పుడు మనం ఇందులో కొన్ని టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటాలు కొంచెం మగ్గాలి బాగా. మా అత్తమ్మ అయితే బాగా పండిన టమాటాలు వేస్తుంది, అందుకే టేస్ట్ బాగుంటుంది, రుచి చాలా బాగుంటుంది. ఓకే, కొంచెం మగ్గనిద్దాం. నేనేం అడగబడలే. ముసలి అన్న నువ్వు చంపేసి ఎలా
అది నాకు తినండి అది.
తినదంట.
ఏమి ఎందుకు తింటా?
అవును అడుగు, నన్ను అడిగితే అయినా చెమట అలాగే ఇట్లా. మా మ్యారేజ్ అయినప్పుడు ఇలాంటి వంటకాలు తక్కువ తినేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు ఈ ఆయిల్ రైస్లు అలాంటివి తినేవాళ్ళు కాదు, అలవాటు లేదో లేకపోతే మనకి ఆ టెక్నాలజీ అంతగా రాలేదో తెలీదు. నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను మా అత్తగారింటి ఇలాంటి ఫుడ్ చూశాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని చేసుకొని తినచ్చు ఇదే కొలతలతో, చాలా బాగుంటుంది. పండిన టమాటాలు ఒక ఐదు ఆరు టమాటాలు చాలు, బాగా పండితే మీడియం సైజు, టేస్ట్ చాలా బాగా వస్తుంది.
అయితే టమాటా బాగా మెల్ట్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అంటే ఆయిల్లో బాగా ఉడికినట్టు అనమాట అర్థం. కాబట్టి అప్పుడే బాగా రుచిగా ఉంటుంది. ఇందులో పచ్చిమిర్చి ఒక ఫోర్ వేయాలి, ఫోర్ are five మనకు నచ్చినన్ని. నేనైతే ఒక ఫోర్ వేస్తున్నాను సింపుల్గా. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదు, ఇంకా పచ్చిమిర్చి వేస్తే చాలు. ఎందుకంటే మనం కర్రీలో వేసుకుని తింటాము ఈ రైస్ కాబట్టి, కర్రీలో ఎలాగో కారం ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి. ఓకే, వచ్చేసింది బాగా. చెప్తూ ఉంటాను కదా నేను ఎప్పుడు మీకు, కూర అయినా ఏదైనా సరే ఆయిల్ పక్కకు వస్తే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడు ఈ గ్లాస్ నేను త్రీ గ్లాసెస్ రైస్ వేసాను, అందువల్ల six glasses water. Three glasses rice నేను బాగా కడిగి నానబెట్టి పక్కన ఉంచుకున్నటువంటి రైస్. ఇప్పుడు నేను కడిగేసి చూడండి కలర్ ఎలా వచ్చింది చూడండి, కొంచెం రెడ్డిష్గా వచ్చింది. ఇందులో ఇంకేం వేయలేదు కదా నేను, అందువల్ల న్యాచురల్గా ఉంది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తాం మనం.
నేను ఎప్పుడు కల్లుప్పునే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కల్లుప్పు మంచిది, న్యాచురల్ సంపద కదా, అందువల్ల. అయితే కేజీకి మనము ఒక పిడికి నిండా, మన ఎవరి పిడికిలతో వాళ్ళ పిడికి నిండా సరిపోతుంది. ఇది నేను ముప్పావు కేజీ కాబట్టి పిడికి నిండా కాకుండా కొంచెం తక్కువగా ఉప్పు వేస్తున్నాను, అంతే. ఇప్పుడు మనము ఎసరు కాసేపు మరగనిద్దాం. మూత పెట్టి ఎసరుని మరగనిద్దాం. ఓకే, మనం అదైతే ఫ్రైడ్ రైస్ తాలింపు రైస్ చేసుకుంటున్నాం. దాంట్లోకి నేను చికెన్ చేస్తాను. ఓకే, అందుకోసం నేను పాన్ పెట్టాను, అందులో ఆయిల్ వేస్తున్నాను. చికెన్ కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఓకే,
దాంట్లో ఏం వేయలేదు.
ఈలోపు చూడండి ఎసరు బాగా తెల్లింది. ఇప్పుడు నేను ఇందులో రైస్ వేస్తున్నా.
కట్ చేయాలా ఈ ఆనియన్స్ అయ్యా?
ఓకే, రైస్ని మనము ఉడకనిద్దాం. ఈలోపు మనం ఆ రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ వండుకుందాం. ఆయిల్ పెట్టాను.
ఓకే ఓకే చికెను మా వారు చాలా బాగా తెస్తారు, మంచి చికెను సూపర్ ఉంటుంది. చికెన్ ఎలా ఉంటే చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇందులో నేను సాల్ట్ వేస్తాను. ఓకే, ఇప్పుడు ఒక ఆనియన్ నేను ఇందులో వేస్తాను. ఇప్పుడు ఇందులో నేను టర్మరిక్ పౌడర్ వేసాక
మిరప్పొడి.
ఓకే, ఇప్పుడు నేను ఫైన్గా చేసి ఉంచుకున్న మసాలా అంతా ఇందులో వేస్తాను. ఓకే, ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి, దాల్చని, లవంగ, జాపత్రి, జాజికాయ అన్నీ వేసిన మసాలా ముద్ద ఇందులో వేసి కలబెట్టేశాను. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కారం మాత్రం ఇంకా వేయలేదు, వేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ మసాలాతోటే ఈ ముక్క బాగా ఉడకాలి. అల్లం వెల్లుల్లితో ఏదైనా నాన్ వెజ్ ఉడకబెడితే చాలా బాగా స్మూత్గా వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అందువల్ల కొంచెంసేపు దాన్ని మనము ఉడకనిద్దాం. మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం.
ఓకే, కాసేపు ఉడక. ఈలోపు రైస్ ఎంతవరకు వచ్చిందో చూస్తాం. ఆల్మోస్ట్ రైస్ అయిపోవచ్చింది. ఇందులో మనం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకుందాం. ఓకే, బాగా కడిగిన కొత్తిమీర పుదీనా పైన ఫైనల్గా వేసేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపెట్టి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసామంటే తాలింపు రైస్ ఫ్రైడ్ రైస్ ఎనఫ్ అయిపోయినట్లు. సిమ్లో పెట్టాం. ఈలోపు కూర ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఇందులో కారం వేస్తాం. ఇది నేను ఇంట్లో చేసుకున్న కారం, కొద్దిగా మిర్చి వేసి కారం నేను మిక్సీలోనే వేసుకుంటాను. బయట కొనే కారం కొంచెం కల్తీగా ఉంటుంది కదా, అందువల్ల మనము మనమే తయారు చేసుకుంటే బాగుంటుంది. కారం తగినంత వేసుకోవాలి. కొంచెం ఎక్కువ కారం తింటాం మేము నెల్లూరు వాళ్ళం.
ఇందులో నేను టమాటా వేస్తాను. టమాటాలు ఇంకా కొంచెం వేయాలి, వేస్తాను. నేను టమాటాలు కొంచెం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఆ రైస్లో కన్నా కొంచెం గుజ్జుగా రావాలి కూర అన్నంలోకి. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసాను టమాటా. ఓకే, టమాటాలు బాగా మగ్గాలి. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. సిమ్లో పెట్టాలి, లేకపోతే మాడిపోతుంది. ఓకే ఓకే అండి, మన రైస్ అయితే సూపర్గా అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇక మనం తినడమే ఆలస్యం, తినేద్దాం. చికెన్ కూడా రెడీ అయిపోతుంది. అది అయిన వెంటనే మనము ఇది తినేస్తాం. ఇప్పుడు చికెన్ రండి, చూడండి, టమాటా బాగా మెల్ట్ అయిన తర్వాత ప్యూరీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇలానే చేస్తాను ఈ కర్రీ. మెల్ట్ అయినాక కొంచెం వాటర్ వేసుకొని మనం కొద్దిగా పెద్ద మంట మీద ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, ముక్క కూడా మెత్తబడిపోతుంది. ఓకే, మనకి స్మెల్ కూడా సూపర్గా వచ్చేసింది. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా, సూపర్గా ఉడికేసింది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మనం లవంగాలు అన్నీ నూరి కస్సా బిస్సా నూరి వేసాం కదా, కాబట్టి స్మెల్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో కొంచెం మనం వాటర్ వేస్తాం.
ఓకే, ఇలా మనం కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని మనం కొద్దిసేపు ఉడికించుకుందాం. ఉడికిస్తే ఆ ముక్క ఉడికిపోతుంది. ఓకే, ఫైనల్గా మనం పుదీనా కొత్తిమీర చల్లేస్తాం. కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా రైస్, తాలింపు rice and chicken kurma ready. Okay, curry మా చిన్నకి ఇలా ఉండాలా, చిన్న పాపకి వాటర్గా ఉంటే కర్రీ తిందామా, ఇలా గట్టిగా ఉంటేనే తింటుంది. ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఇందులో కొంచెం సాల్ట్ అది సరిపోయిందా లేదా చూద్దాం. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొద్దిగా వేద్దాం, టేబుల్ సాల్ట్ వేద్దాం. ఆల్రెడీ మనం వేసినాం కాబట్టి కొంచెం తక్కువైంది. నేనైతే సాల్ట్ చాలా తక్కువ తింటా. సండే స్పెషల్ చూడండి, తాలింపు రైస్, ఆంటీ చేసిన egg and chicken curry and gongura, పెరుగు చట్నీ అన్నీ ఉన్నాయి. ఈరోజు బాగా సూపర్ ఉంది భోజనం. ఓకే అండి, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.